హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఉప్పు చేప టమాటా ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సినవి ఉప్పు చేపలండి. ఉప్పేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఐదు ఉల్లిపాయలు, ఐదు టమాటాలు, ఐదు పచ్చిమిరకాయలు కోసుకున్నానండి. వేసుకుందాం. నేను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. కొంచెం జీలకర్ర, ఓ స్పూన్ జీలకర్ర వేసుకుని వేగాక ఉప్పు చేప ముక్కలు కూడా వేసేసుకుని వేయించేసుకుందామండి. దీంట్లోనే ఒక స్పూన్ పసుపు పసుపు వేసి వేయించుకుంటే ఉప్పు చేపలు అడుగు అంటుకోవండి. లేదు అంటే పాత్రకు అంటుకుపోతాయి. పసుపు వేసుకుంటే అంటుకోవు. ఉప్పు చేపలు వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మొత్తం వేసేసుకుని వేయించేసుకున్నామండి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాం. దీన్ని ఒకసారి వేయించుకోం. ఒక పది నిమిషాలు మూత పెట్టేద్దాం. కారం వేసేసుకున్నాం. ఒకసారి తిప్పేసి వాటర్ పోసేసుకుందాం.
మళ్ళీ ఓ పది నిమిషాలు మూత పెట్టేద్దాం. ఉప్పు చేప టమాటా ఇగురు రెడీ.